ఈరోజు మా ఇంట్లో మండ పీతల పులుసు. ఇవి పీతలు ఆల్రెడీ చేసేసి నేను కొంచెం ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ వేసి వేడి చేసుకున్న పీతలండి. చూసారు కదా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా ఫ్రై చేసుకుంటున్నాను. మండ పీతల పులుసు చాలా బాగుంటుందండి. కానీ ఎక్కువ పీతలు దొరకలేదు, కొంచెమే దొరికినాయి నాకు. ఆ కొంచెంతోనే కూర చేసుకుంటున్నాను. చూసారు కదా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, వంకాయ కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. పీతలు, మండ పీతలు వంకాయ టమాటా పులుసు అండి ఇది. ఇవన్నీ కూడా బాగా మగ్గిపోయినాయండి. కూర తగినంత కారం వేసుకుంటున్నాను. మండపీతలు వంకాయ టమాటా పులుసు చాలా బాగుంటుందండి. పీతలు కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి కలుపుకుంటున్నాను. ఇందులో కొంచెం చింతపండు వేసుకుని, చింతపండు పులుసు వేసుకుంటే మరిగిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే మండపీతలు వంకాయ టమాటా పులుసు అయితే రెడీ అయిపోద్దండి. మండపీతలు వంకాయ టమాటా పులుసు అయితే రెడీ అయిపోయిందండి. కొత్తిమీర కూడా చేసేసుకున్నాను. ఈ కర్రీ చాలా బాగుంటుంది. మీరు ఎంతమందికి పీతలు అంటే ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం. ఫస్ట్ టైం దొరికినాయి కొంచెం అందుకే తెచ్చుకున్నాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.